పెళ్ళైన కొత్తలో మా అక్క వాళ్ళ ఊరికి వెళ్ళామా, అక్కడ వాతావరణం చాలా బాగుందండి. మా వారు అలా నడుచుకుంటూ వెళ్దామా అని అడిగారు. సరే పదా వెళ్దాం అనుకుంటూ ఇద్దరం బయలుదేరినాము. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా మా వారు పక్కకి వెళ్ళొస్తా అని చెప్పి వెళ్ళారండి. నేను అక్కడే ఆయన కోసం వెయిట్ చేస్తూ నిల్చొని ఉన్నాను. ఇంతలో అటుగా ఇద్దరు అమ్మాయిలు వస్తూ కనిపించారు. వీళ్ళల్లో చిన్న అమ్మాయి చాలా అందంగా ఉందండి. ఆ అమ్మాయి చూస్తూ అలా ఉండిపోయాను నేను. వారు అలా వెళ్తూ నడుచుకుంటూ వెళ్తున్నారా, నేను ఆ అమ్మాయిని చూస్తూ ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది, ఇలాంటి అమ్మాయి నాకు అమ్మాయి పుడితే బాగుండు అనుకుంటూ ఉన్నాను. ఆ అమ్మాయి వెనకాల నుంచి ఏదో సిగ్నల్ ఇస్తూ ఉంది. నేను టాటా చెప్తుందేమో అనుకుని టాటా చెప్పాను. ఆ అమ్మాయి కాదన్నట్టు తల ఊపసాగింది. సరే ఏదో చెప్తుంది అన్నట్టుగా నేను ఏంటి ఇది అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాను. ఇంతలో మా వారు రానే వచ్చారు. సరే పద వెళ్దామని అన్నారు. ఇలా అంటే ఏంటండి అని అడిగాను. ఆ పాప చెప్పింది అని. ఎవరు ఏంటి అని అడిగారు. అదో ఆ అమ్మాయి చెప్పిందండి అని చెప్పాను. ఇంతలో మా వారు ఉన్నట్టుండుగా పరిగెత్తడం మొదలుపెట్టారు. ఏమైంది ఏమైంది అనుకుంటూ వెళ్ళాను. మా వారు అక్కడికి వెళ్ళేలోపు వాళ్ళిద్దరూ పరిగెత్తి పారిపోయారు. ఆ అమ్మాయి మా మా వారిని హత్తుకొని ఏడవడం మొదలుపెట్టింది. ఏమైంది ఏమైంది అని అడిగేలోపు మొత్తం వివరించింది. ఇలా అంటే ఎవరైనా ఆపదలో ఉన్నారు, మాకు హెల్ప్ చేయండి అని అర్థం. అప్పుడు కానీ అర్థం కాలేదండి నా మట్టి బుర్రకు.
గుర్తుంచుకోండి, this is the universal hand signal for asking help. మహిళలు లేదా చిన్నపిల్లలు ఇలా సిగ్నల్ ఇస్తున్నారంటే వాళ్ళు ఏదో ఆపదలో ఉన్నారని, వాళ్ళు ఏదో హెల్ప్ కోరుతున్నారని అర్థం.